చావురానివాడు. ఒకానొకప్పుడు అవంతి నగరంలో రామనాథుడనే వ్యాపారి ఉండేవాడు. అతడికి మంచి నిజాయితీపరుడన్న పేరు ఉండేది. హఠాత్తుగా అతడు కాలం చేయడంతో అంతవరకు చదువుకుంటూ ఉన్న అతడి కొడుకైన మనోహరుడు తండ్రి వ్యాపారం చూసుకోవాల్సి వచ్చింది. రామనాథుడి మరణానంతరం అతడు చేసిన అప్పులు ఆస్తులు లెక్కగడితే అప్పులు ఎక్కువని తేలింది. మనోహరుడు చిన్నవాడైనా ధైర్యం కూడగట్టుకుని కొన్ని అప్పులు తీర్చి తండ్రి చేసిన వ్యాపారం కొనసాగించాడు. అయితే అదృష్టం కలిసిరాక ఇచ్చిన బాకీలు వసూలు కాక కొత్త అప్పులు పెరిగి వ్యాపారం బాగా దెబ్బతిన్నది. అప్పుల వాళ్ళు మనోహరుణ్ణి బాకీలు తీర్చమని ఒత్తిడి చేశారు. మనోహరుడు తన దురదృష్టానికి చింతించాడు. అతడికి ఆత్మహత్య తప్ప వేరే దారి కనిపించలేదు. అడవికి పోయి ఏ పులికో తోడేలుకో ఆహారమైపోదామనుకుంటూ అతడు నగరం వదిలి అడవి చేరాడు. అక్కడ మనోహరుడు ఒక చిన్న కాలిబాట వెంట నడుస్తూ ఉండగా దూరం నుంచి పులి గాండ్రింపు వినిపించింది. అది వింటూనే అతను ఒక క్షణకాలం భయకంపితుడైపోయాడు. కానీ అంతలోనే గుండె దిటవు చేసుకుని ఆ అరుపు వచ్చిన దిశకేసి తిన్నగా నడవసాగాడు. ఒకటి రెండు క్షణాలు గడిచేంతలో ఈసారి పులి మరింత పెద్దగా గాండ్రిస్తూ చెట్ల చాటు నుంచి కుప్పించి దూకుతూ మనోహరుడికేసి రాసాగింది. దాన్ని చూస్తూనే అతడు కొయ్యబారిపోయి కళ్ళు మూసుకుని ఉన్న చోటునే స్థాణువులా నిలబడిపోయాడు. అంతలో పులి దభీమంటూ నేల మీద పడిపోయిన శబ్దం వినవచ్చింది. మనోహరుడు ఆశ్చర్యపోతూ కళ్ళు తెరిచాడు. పులి నేల మీద గిలగిలా కొట్టుకుంటోంది. దాని గుండెల్లో దిగిన బాణం నుంచి నెత్తురు బయటపడుతున్నది. అతడు మరింతగా ఆశ్చర్యపోతూ చుట్టూ కలయ చూసేంతలో కోయ యువకుడొకడు అక్కడికి పరిగెత్తి వస్తూ, అదృష్టవంతుడివి, ఇది మనిషి రక్తం రుచి ఎరిగిన పులి. పొద్దుటి నుంచి దీన్ని హతమార్చేందుకు కాపు వేసి ఉన్నాను అన్నాడు. మనోహరుడు విరక్తిగా, నేను అదృష్టవంతుణ్ణి కాదు, దురదృష్టవంతుణ్ణి. నేను జీవించటం ఇష్టం లేక ఈరోజు ఏ పులికో తోడేలుకో ఆహారమైపోదామని ఈ అడవికి వచ్చాను అన్నాడు. కోయ యువకుడు కనుబొమ్మలు చిట్లించి మనోహరుడు కేసి వింతపడుతున్నట్టు చూస్తూ, అంటే నువ్వు చావు కోరి మరీ అడవికి వచ్చావన్నమాట. కావాలంటే ఒక్క బాణం దెబ్బతో నీ కోరిక తీర్చగలను. కానీ అప్పుడు నన్ను హత్యానేరం కింద రాజభటులు పట్టుకుపోతారు. పోయి ఆ కనపడే కొండ శిఖరం ఎక్కి దిగువనున్న లోయలోకి దూకు, ఏ ఆటంకమూ లేకుండా నీ కోరిక నెరవేరుతుంది అంటూ కొన ఊపిరితో ఉన్న పులి దగ్గరికి వెళ్ళాడు. ఆ క్షణంలో మనోహరుడికి కోయ యువకుడు తగిన సలహా ఇచ్చాడనిపించింది. అతడు వేగంగా కొండకేసి నడిచి శిఖరం కేసి ఎక్కడం ప్రారంభించాడు. అయితే శిఖరం ఇంకా నూరు నూట ఇరవై అడుగుల దూరం ఉన్నదనగా హఠాత్తుగా రెండు కొండ గొర్రెలు ఒకదాన్నొకటి ఢీకొడుతూ రాళ్ల చాటు నుంచి బయటకొచ్చినాయి. మనోహరుడు వాటికేసి చూస్తూ నిలబడిపోయాడు. అంతలో గొర్రెల గిట్టల తాకిడికి ఒక బండరాయి కదిలి దొర్లుకుంటూ అతడికేసి వచ్చింది. అది చూసి మనోహరుడు భయంతో పక్కకు తప్పుకున్నాడు. ఈ లోపల బండరాయి అతడి కుడికాలి పాదం మీదుగా దొర్లిపోయింది. పాదం నలిగి అతడికి విపరీతమైన బాధ కలిగింది. ఆ బాధతో మనోహరుడు కొండ ఎక్కలేకపోయాడు. బండరాయి దొర్లి వస్తుంటే దాని కింద పడి చావకుండా భయంతో పక్కకు తప్పుకున్నందుకు తనను తాను నిందించుకున్నాడు. మరొకసారి చావు తప్పిపోయినందుకు బాధపడ్డాడు. వ్యాపారంలోనే కాక చావు విషయంలోనూ దురదృష్టం తనను వెంటాడుతున్నందుకు మనోహరుడు కళ్ళనీళ్ల పర్యంతమైపోయాడు. అయినా చావు విషయంలో మనోహరుడి పట్టుదల సడలలేదు. ఈసారి చావు కోసం ఏం చేయాలా అని అతడు ఆలోచిస్తూ కొండ దిగుతూ ఉండగా అతడికి దారి పక్కన ఒక పెద్ద పుట్ట కనిపించింది. వెంటనే వెళ్ళి పుట్టలో చేయి పెట్టాడు. అందులో ఉన్న ఏదో ఒక పాము తనను కాటు వేస్తుందని అతడి ఆలోచన. కానీ అక్కడ మనోహరుణ్ణి చావు వరించలేదు. ఆ సమయంలో పుట్టలో పాము లేదు. అతడి పుట్టను అటూ ఇటూ తడిమి చూశాడు. అతడి చేతికి ఒక ఉంగరం దొరికింది. ఈసారి కూడా చావు రానందుకు విచారపడుతూ దొరికిన ఉంగరాన్ని ఏం చేయాలో తోచక చేతి వేలికి పెట్టుకున్నాడు. ఆ తర్వాత చావడానికి దారేమిటా అని ఆలోచిస్తూ మనోహరుడు కొండ దిగి నడవసాగాడు. దారిలో అతడికి ఇద్దరు రాజభటులు ఎదురయ్యారు. వాళ్ళు అతడి వేలుకున్న ఉంగరాన్ని చూసి అటూ ఇటూ తిప్పి పరీక్షించి, ఇది నీ దగ్గరికి ఎలా వచ్చింది అని గద్దించి అడిగారు. ఉంగరం తనకు పాము పుట్టలో దొరికిన విషయం వివరించాడు మనోహరుడు. అయినా రాజభటులు దానిని కట్టు కథగా భావించారు. నిజానికి ఆ ఉంగరం రాజముద్రిక. అవంతి రాజైన కీర్తిచంద్రుడి అంతఃపురంలో దొంగతనం జరిగింది. విలువైన నగలతో పాటు రాజముద్రిక కూడా దొంగిలించబడింది. అంతఃపురంలో దొంగతనం జరిగిందని తెలిస్తే ప్రజలు తనను తేలికగా భావిస్తారని మహారాజు ఆ విషయం బయటకు పొక్కనీయలేదు. దొంగను పట్టుకునే ఏర్పాట్లు మాత్రం చేశాడు. అంతఃపురంలో దొంగతనం చేసిన గజ దొంగ రాజముద్రికను గుర్తించి అది తన దగ్గర ఉండటం ప్రమాదమని గ్రహించి సమయానికి కనిపించిన పుట్టలో ఆ రాజముద్రిక వేసి మిగిలిన నగలతో పారిపోయాడు. ఆ రాజముద్రికే మనోహరుడికి పాము పుట్టలో దొరికింది. మనోహరుడు నిజం చెప్పినా నమ్మని రాజభటులు అతణ్ణి మహారాజు ముందు నిలబెట్టారు. కీర్తిచంద్రుడు మనోహరుడి వంక ఒక్క క్షణం ఉరిమి చూసి నిజం చెప్పమని గద్దించి అడిగాడు.
అప్పుడు మనోహరుడు, మహారాజా, నేను ప్రపంచంలో అందరికంటే గొప్ప దురదృష్టవంతుణ్ణి. వ్యాపారం చేసే నా తండ్రి చనిపోయి అప్పులు మిగిలాయి. అవి తీర్చడానికి వ్యాపారం చేస్తే నష్టం ఎదురయ్యింది. చావడానికి అడవికి పోతే అక్కడ నన్ను చంపవచ్చిన పులిని మరొకడు చంపేశాడు. కొండ మీద నుంచి దూకి చావాలనుకుంటే కొండరాయి ఒకటి దొర్లుకుంటూ వచ్చి కాలుకు దెబ్బ తగిలింది. పాము చేత కరిపించుకోవాలని పుట్టలో చెయ్యి పెడితే పాము కరవలేదు, కాని ఈ ఉంగరం దొరికింది. అదే నన్ను మీ ముందు దొంగగా నిలబెట్టింది అని చెప్పాడు. నువ్వు చావు కోసం ఇంతగా ప్రయత్నించినా చావకపోవటం చాలా విడ్డూరంగా ఉంది అన్నాడు మహారాజు అమిత ఆశ్చర్యంతో. నేను చెప్పింది నిజం మహారాజా. అసలు నాకు చావు రాదేమోనని భయంగానూ దిగులుగాను ఉంది. ఎన్ని ప్రయత్నాలు చేసినా చావు రావడం లేదు. కావాలంటే మీరే స్వయంగా చూడండి అని మనోహరుడు అంతఃపురం పైనుంచి కిందికి దూకేశాడు. మనోహరుడు అలా దూకడం చూసిన మహారాజు ఈసారి మనోహరుడు తప్పక మరణించి ఉంటాడని భావించి బాధపడుతూ గవాక్షం నుంచి కిందికి చూశాడు. మనోహరుడు పైనుంచి కిందికి దూకినప్పుడు కింద గుర్రం మీద వస్తున్న ఒక సైనికుడి మీద పడ్డాడు. దానితో గుర్రం మీద నుంచి ఇద్దరు కింద పడ్డారు. మనోహరుడికేం దెబ్బలు తగల్లేదు గాని సైనికుడికి మాత్రం నడుం విరిగింది. వాడు స్పృహ తప్పిపోయాడు. మనోహరుడు ఒంటికి అంటిన మట్టిని దులుపుకుంటూ లేచి అంతఃపుర గవాక్షం నుంచి చూస్తున్న మహారాజుతో, మహారాజా, ఇప్పటికైనా నమ్ముతారా నాకు చావు రావడం లేదని అని పెద్దగా అరిచాడు. నడుం విరిగిన సైనికుడికి వైద్యులు చికిత్స చేస్తూ ఉండగా అతని దుస్తుల నుంచి ఒక లేఖ బయటపడింది. ఆ లేఖ పొరుగు రాజ్యం రాజు విక్రమసింహుడికి రాయబడింది. అందులో కీర్తిచంద్రుడి సైనిక బలానికి సంబంధించిన అన్ని వివరాలు రాయబడి ఉన్నాయి. ఆ లేఖ చదివిన కీర్తిచంద్రుడు అన్ని సైనిక రహస్యాలు సేకరించిన సైనికుడు తప్పక విక్రమసింహుడి గూఢచారి అయి ఉంటాడని నిర్ధారించుకున్నాడు. స్పృహ వచ్చాక సైనికుడిని ప్రశ్నిస్తే వాడు తన పొరుగురాజు విక్రమసింహుడి గూఢచారినని ఒప్పుకున్నాడు. ఆ గూఢచారి సేకరించిన వివరాలు శత్రురాజుకు అందితే యుద్ధం జరగటమే కాకుండా తను ఓటమి పాలై ఉండేవాడినని కీర్తిచంద్రుడు అర్థం చేసుకున్నాడు. అతడు గూఢచారి సైనికుణ్ణి చెరసాలకు పంపి రాజ్యానికి యుద్ధ ప్రమాదం తప్పించిన మనోహరుడికి లక్ష వరహాలు బహుమతిగా ఇస్తూ, లక్షణంగా ఈ డబ్బుతో వ్యాపారం ప్రారంభించు, ఇక నుంచి నిన్ను దురదృష్ట దేవత వెన్నాడటం మానేసి అదృష్టదేవత వెన్నుకాచి ఉంటుంది అన్నాడు చిరునవ్వు నవ్వుతూ. రాజు ఇచ్చిన ధనంతో మనోహరుడు తండ్రి చేసిన అప్పులు తీర్చివేయటమే కాక మరొకసారి వ్యాపారం ప్రారంభించి నిజాయితీగా వ్యాపారిగా పేరు ధనం రెండు గడించాడు.
కథ సమాప్తం. పెళ్ళి పరీక్ష. రామాపురం జమీందారు దివాణంలో రమణయ్య కోశాధికారిగా ఉండేవాడు. ఆయన ఏకైక సంతానం సునంద. తల్లి లేని పిల్ల కావడం చేత ఆమెను ఎంతో గారాబంగా పెంచాడు. సునందకు యుక్త వయస్సు రాగానే తగిన వరుడి కోసం రమణయ్య ప్రయత్నాలు ప్రారంభించాడు. దివాణంలోనే ఒక మంచి యువకుణ్ణి చూసి పెళ్లి చేస్తే కూతురు కలకాలం తనకు దగ్గరగా ఉంటుందని రమణయ్య ఆలోచన. దివాణంలో తన దగ్గర ప్రధాన లేఖకులుగా ఉద్యోగాలు చేస్తున్న నాగరాజు, రంగరాజు రమణయ్య మనసులో మెదిలారు. ఇద్దరు అందంలోనూ విధి నిర్వహణలోనూ ఒకరికొకరు తీసిపోరు. తేడా అల్లా వారి స్వభావాల్లో మాత్రమే. నాగరాజు కలుపుగోలు మనిషి, సరదాగా నవ్వుతూ మాట్లాడుతూ ఉంటాడు. తన సంపాదనలో చిల్లిగవ్వ కూడా మిగుల్చుకోడని, స్నేహితులు షికార్లు అని వచ్చిన డబ్బు దుబారా చేస్తాడని అంతా చెప్పుకునేవాళ్ళు. రంగరాజు స్వభావం ఇందుకు పూర్తిగా వ్యతిరేకం. అంతగా అవసరం ఉంటే తప్ప అతడు ఎవరితోనూ మాట్లాడడు. కనీస అవసరాలు కూడా తగ్గించుకుని పొదుపు చేస్తూ ఎంతో డబ్బు కూడబెడుతున్నాడని చాలామంది నమ్మకం. అతణ్ణి పరమ పిసినారి అని కొందరు ఎసడించుకుంటే, రాబోయే భార్యను సుఖపెట్టడానికి ఎప్పటి నుంచే డబ్బు దాస్తున్నాడని కొందరు మెచ్చుకునేవాళ్ళు. రమణయ్య ఒకనాడు దివాణంలో నుంచి వస్తూనే కూతురి దగ్గర ఆమె పెళ్లి ప్రసక్తి తెచ్చాడు. నాగరాజు రంగరాజుల గురించి నలుగురు అనుకునేది క్లుప్తంగా ఆమెకు చెప్పి, జమీందారు గారి జన్మదినం వేడుకలప్పుడు అంతఃపురంలో వీళ్ళిద్దరినీ నువ్వు చూశావు. ఈ ఇద్దరిలో నీకు ఎవరు నచ్చారో చెబితే మిగతా విషయాలు నేను చూసుకుంటాను అన్నాడు. సునంద కొద్దిసేపు ఆలోచించి, నేను నాగరాజును పెళ్లాడతాను నాన్న అన్నది. ఆ జవాబుకు రమణయ్య ఒక క్షణం ఆశ్చర్యపోయి, అదేమిటి తల్లి, ఆ నాగరాజు డబ్బును నీళ్లలా ఖర్చు పెడతాడని, పొదుపు అనే మాటే అతడు ఎరగడని అంటున్నారందరూ. అటువంటి మనిషి రేపు భార్యా బిడ్డల్ని ఎలా పోషించగలడో ఆలోచించావా అన్నాడు. అందుకు సునంద వెంటనే, నాన్న, ఆ నాగరాజు ఇప్పుడు తనకంటూ ఎవరూ లేరు కాబట్టి ధారాళంగా ఖర్చు పెట్టుకుంటున్నాడే గాని అప్పు చేసి పప్పు కూడు తినడం లేదు కదా. అయినా పెళ్ళైన తర్వాత భార్య మీది ప్రేమతో ఖర్చులు తగ్గించుకుని పొదుపుకు అలవాటు పడవచ్చు కదా. ఇక ఆ రంగరాజు నా ఉద్దేశంలో పరమ లోభి. అటువంటి మనిషి తాను సుఖపడడు, తన వారిని సుఖపెట్టలేడు. అటువంటి మనిషిని పెళ్ళాడితే నేనేం సుఖపడగలను చెప్పు అన్నది. ఒకవేళ వాళ్లను గురించిన నీ అంచనా తప్పైతే అన్నాడు రమణయ్య. సునంద ఒక క్షణం మౌనంగా ఊరుకుని, అయితే ఒక పని చేయి నాన్న, నాగరాజుకి రంగరాజుకి ఒక చిన్న పరీక్ష పెట్టు. అందులో ఎవరు నెగ్గితే అతన్ని చేసుకుంటాను అని ఆ పరీక్ష ఏమిటో తండ్రికి చెప్పింది. ఆ మర్నాటి సాయంకాలం దివాణం కార్యాలయంలో ఏదో తీవ్రంగా ఆలోచిస్తున్న వాడిలా కూర్చున్న రమణయ్యను చూసి నాగరాజు, చీకటి పడే వేళైనా ఇంకా ఇంటికి వెళ్లకుండా ఎక్కడే ఉన్నారేమిటి అని అడిగాడు. ఆ ప్రశ్నకు రమణయ్య తలాడించి, ఏం చెప్పమంటావయ్యా నాగరాజు, మా సునందకు ఒక మంచి పెళ్లి సంబంధం వచ్చింది. వాళ్లేమో కట్నం కింద వెంటనే పదివేలు ఇస్తే గాని సంబంధం ఖాయం చేసుకునేది లేదని మొండికెత్తారు. నా దగ్గర ఇప్పుడంత డబ్బు లేదు, ఏం చేయాలా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ఆ జవాబుకు నాగరాజు ఆశ్చర్యపోయి, చెరుకు తినడానికి కూలి అడగడం అంటే ఇదేనన్నమాట. అందచందాల్లోనూ తెలివితేటల్లోనూ ఎవరికీ తీసిపోని మీ అమ్మాయే వెలలేని కానుక కదా. ఆమెను భార్యగా పొందటమే అదృష్టం. కళ్ళకద్దుకుని చేసుకోకుండా కట్నమేమిటి అని ఆగి, నాకు కనీసం నాలుగు రోజులు గడువిస్తే ఆ సొమ్ము నేను సర్దుతాను, మీరింటికి వెళ్ళి నిశ్చింతగా ఉండండి అని ధైర్యం చెప్పాడు. వచ్చిన జీతం డబ్బు వచ్చినట్టు ఖర్చు పెట్టే మనిషివి కదా, అంత డబ్బు ఎక్కడి నుంచి తేగలవు అని అడిగాడు రమణయ్య. నాగరాజు చిన్నగా నవ్వి, డబ్బున్న మంచి మనుషులెందరో నాకు స్నేహితులు. వాళ్లకు నేనెన్నో ఉపకారాలు చేసి ఉన్నాను. నేను అడిగితే ఆ మాత్రం సహాయం చేయకపోరు అన్నాడు. అక్కడి నుంచి బయలుదేరి రంగరాజు దగ్గరకు వెళ్ళాడు రమణయ్య. అతడికి తన డబ్బు అవసరం గురించి వివరించి, నువ్వెంతో పొదుపరివని నాకు తప్పక సహాయపడగలవని నమ్మి వచ్చాను. నాకొక పదివేలు సర్దావంటే మూడో నెల ముగిసే లోపల నీ బాకీ తీర్చేస్తాను అన్నాడు. ఆ మాటలు వింటూనే రంగరాజు ముఖం వెలవెలపోయింది. అతడు కొద్దిసేపు తల వంచుకుని ఊరుకుని తర్వాత, ఏమనుకోకండి, అప్పు ఇవ్వడం అనేది నా స్వభావానికి విరుద్ధం. మీ అమ్మాయి పెళ్ళి చేతిలో డబ్బున్నప్పుడే చేయొచ్చు కదా. మూడు నెలల తర్వాత ఆ కట్నమేదో నాకే ఇస్తే మీ అమ్మాయిని నేనే చేసుకుంటాను అన్నాడు. ఆ జవాబుకు రమణయ్యకు కోపం వచ్చినా ఏమీ మాట్లాడకుండా ఇంటికి తిరిగి వచ్చి జరిగినదంతా కూతురుకు చెప్పాడు. ఇప్పటికైనా గ్రహించావా నాన్న, ఆ ఇద్దరిలో నీకు తగిన అల్లుడెవరో అన్నది సునంద మెరిసే కళ్లతో. చిన్నదానివైనా మనుషుల్ని అంచనా వేయడంలో నువ్వే గెలిచావు తల్లి అని కూతురు తలను ప్రేమగా నిమిరాడు రమణయ్య. ఆ తర్వాత నెల తిరగకుండానే ఒక శుభముహూర్తాన సునంద నాగరాజుల పెళ్లి వైభవంగా జరిగింది.
కథ సమాప్తం. బేతాళ కథ ధర్మయ్య తీర్పు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగా మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, నువ్వు ఈ అర్ధరాత్రి వేళ ఏ ప్రయోజనం ఆశించి ఎలా సంచరిస్తున్నావో నాకు బోధపడటం లేదు. లక్ష్యం లేని గమ్యం, విచక్షణ లేని వృత్తి ధర్మం వ్యక్తికి లోకానికి కూడా మంచిని కలిగించవని నీకు తెలిసే ఉంటుంది. మరీ ముఖ్యంగా సమాజానికి దిశానిర్దేశం చేసే వ్యక్తికి ఎంతో విచక్షణ ఉండాలి. అలాంటి విచక్షణతో అద్భుతమైన తీర్పు చెప్పిన గ్రామ పెద్ద ధర్మయ్య కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. రామాపురం గ్రామంలో రంగనాథం అనే వడ్డీ వ్యాపారి ఉండేవాడు. వ్యాపారం దగ్గర చాలా ఖచ్చితంగా ఉంటాడు రంగనాథం. ఇస్తానన్న సమయానికి డబ్బు ఇస్తాడు. వీలు కాకపోతే ఆ విషయం ముందే చెప్పి వేరే ప్రయత్నాలు చేసుకోమని చెబుతాడు. ఇవ్వడం ఇష్టం లేని పక్షంలో నిక్కచ్చిగా ఆ విషయం చెబుతాడు తప్ప చాలామంది వడ్డీ వ్యాపారుల్లా కుంటి సాకులు చెబుతూ కాలయాపన చెయ్యడు. వసూలు విషయంలో కూడా అంతే నిక్కచ్చిగా ఉంటాడు రంగనాథం. నెల కాగానే వడ్డీ ఇచ్చేయాలి. అసలు కూడా అంతే, ఇస్తానన్న సమయానికి ఇచ్చేయాలి. కావాలంటే పాత అప్పు తీర్చి మళ్ళీ తీసుకోవాలి తప్ప వాయిదా మాత్రం ఒప్పుకోడు. అప్పు ఇచ్చేటప్పుడే అవతలి వారి తీర్చే స్తోమత, ఆస్తిపాస్తులు అన్నీ పరిగణనలోకి తీసుకునే ఇస్తాడు గనుక గడువు నాటికి అసలు వడ్డీ అన్నీ జమ కాకపోతే వాటికి సరిపడా అవతల వారి స్థిర చరాస్తులు తన స్వాధీనంలోకి తీసేసుకుంటాడు. అలాంటి రంగనాథం దగ్గరికి అప్పు కోసం వచ్చాడు రామయ్య అనే రైతు. రంగనాథం గారు, ఇప్పుడు పంటలు వేసే రోజులు. దుక్కి దున్నాలి, నారు పోయాలి, నీరు పెట్టాలి. ఈ మధ్యన వర్షాభావ పరిస్థితుల కారణంగా పంటలు సరిగా పండలేదు. దాంతో చేతిలో చిల్లిగవ్వ లేకుండా పోయింది. కనుక మీరు కొంత డబ్బు అప్పుగా ఇస్తే కోతలమ్మేసరికి మీ డబ్బు మీకు వడ్డీతో సహా ఇచ్చేస్తాను అన్నాడు రామయ్య. రామయ్య, నా దగ్గర కూడా ఇప్పుడు ధనం స్థిరంగా లేదు. అంతా ప్రజల మీద ఉండిపోయింది. అయినా నువ్వెప్పుడూ నోరు తెరిచి అడగని వాడివి గనుక ఒక పని చేస్తాను. నీకు అవసరమైనప్పుడల్లా డబ్బు సర్దుబాటు చేస్తాను. పంట చేతికి వచ్చాక మొత్తం సొమ్ము వడ్డీతో సహా ఇద్దువు గాని అన్నాడు రంగనాథం. చిత్తం, తమ దయ అన్నాడు రామయ్య. మరో విషయం, అవసరానికి అప్పు తీసుకునేటప్పుడు అప్పిచ్చువాడు దేవుడిలా కనిపిస్తాడు. వసూలుకు వచ్చినప్పుడు మాత్రం రాక్షసుడిలా కనిపిస్తాడు. అంత్యనిష్ఠూరం కన్నా ఆది నిష్ఠూరం మేలు కదా, అందుకే చెబుతున్నాను. పంట చేతికి వచ్చాక అసలు వడ్డీ మొత్తం జమ చేయకపోతే దానికి సరిపడా పంట తీసుకునే హక్కు నాకుంటుంది అన్నాడు రంగనాథం.
అతడి అన్ని షరతులకి ఒప్పుకున్నాడు రామయ్య. దుక్కి దున్నేటప్పుడు కొంత, విత్తనాలు కొనేందుకు కొంత, ఆకుతీత సమయంలో కొంత, ఊడ్పుల సమయంలో కొంత, కలుపు తీసేటప్పుడు కొంత, ఎరువు చల్లేటప్పుడు కొంత, మధ్య మధ్యలో రకరకాల పనుల నిమిత్తం కూలీలకు ఇవ్వడానికి కొంత, దఫదఫాలుగా సొమ్ము ఇచ్చాడు రంగనాథం. ఆ ఏడాది కూడా ప్రకృతి అనుకూలించక దిగుబడి పెద్దగా రాలేదు. పొలం మీద ఉండగానే పంట ఎంత చేతికి వస్తుందో తెలుస్తుంది రైతుకి. దిగుబడి తక్కువ వస్తుందని తెలిసినంత మాత్రాన పంట కొయ్యకుండా ఏ రైతు వదిలేయడు. అసలేమీ రాకపోయినా సరే పశుగ్రాసానికైనా పనికొస్తుందని కోయిస్తాడు. కోతల సమయంలో కూడా రంగనాథం దగ్గరకు వెళ్లడం తప్పలేదు రామయ్యకి. కోసిన పంటని కట్టెలు కట్టడానికి, మోపులెత్తడానికి, ధాన్యం నూర్చడానికి, కూలీలకు అవసరమైన కూలీ కోసం కూడా అతను రంగనాథం వద్దే అప్పు తీసుకున్నాడు. తాలు ధాన్యాన్ని ఎగరబోసి మేలు ధాన్యాన్ని రాశిగా చేసే నాటికి అప్పు తీర్చమంటూ వచ్చి కూర్చున్నాడు రంగనాథం. అయ్యా రంగనాథం గారు, పరిస్థితి చూశారు కదా, అనుకున్న దానిలో సగం కూడా రాలేదు. ఈసారికి కాస్త కనికరించండి. ధాన్యం అమ్మి అసలుకు సగం ఇప్పటి వరకు జమైన వడ్డీ జమ కడతాను, మిగతాది వచ్చే పంట కాలానికి తీర్చేస్తాను అంటూ బతిమాలాడు రామయ్య. ససేమిరా కుదరదంటూ కూర్చున్నాడు రంగనాథం. రామయ్య ఎంత బతిమాలినా అతను వినలేదు, కరగలేదు. ఈ ధాన్యం మొత్తం అమ్మినా నా బాకీ తీరదు, కనుక దీన్ని నేనే తీసుకెళ్తున్నాను. దీనికి ధర నిర్ణయించి నీ బాకీ చెల్లిపోగా ఇంకా ఎంత ఉందో చీటీ పంపిస్తాను అంటూ ధాన్యాన్ని బస్తాలో నింపి బండికెక్కించి తీసుకుపోయాడు రంగనాథం. ఉన్నదంతా మీరే తీసుకుపోతే మాకు తిండి ఎలాగయ్యా, కాస్త దయ చూపండయ్యా అని రామయ్య ఎంత మొత్తుకున్నా రంగనాథం చెవికెక్కించుకోలేదు. ఏం చేయాలో పాలుపోని రామయ్య చుట్టుపక్కల వారి సలహాపై ఈ విషయం గురించి గ్రామ పెద్ద ధర్మయ్యకి ఫిర్యాదు చేశాడు. ధర్మయ్యకి ఆ ఊళ్ళోనే కాదు చుట్టుపక్కల కూడా పెద్ద పేరుంది. ధర్మయ్య తీర్పంటే అందరికీ వేదవాక్కు. అలాంటి ధర్మయ్య నుండి పిలుపు రాగానే ఉన్న ఫళాన ఆయన ముందు హాజరయ్యాడు రంగనాథం. ఆరుగాలం కష్టపడి తను పండించుకున్న మొత్తం పంటని మీరు అక్రమంగా తరలించుకుపోయారని ఈ రామయ్య మీ మీద ఫిర్యాదు చేశాడు. దానికి మీ సంజాయిషి ఏమిటి అని అడిగాడు ధర్మయ్య రంగనాథాన్ని. అయ్యా, నా వృత్తి వడ్డీ వ్యాపారం. అసలు వడ్డీ నిక్కచ్చిగా తీసుకోవటం నా వృత్తి ధర్మం. తమకి తెలియనిది కాదు. అప్పు తీసుకున్నవాళ్ల పరిస్థితుల మీద జాలిపడుతూ కూర్చుంటే ఆ తర్వాత నా మీద జాలిపడేవారుండరు.
ఇక ఈ రామయ్య విషయమంటారా, అప్పు ఇచ్చేటప్పుడు అతను ఒప్పుకున్న షరతుల ప్రకారమే నేను ధాన్యాన్ని తీసుకుపోయాను. అదీగాక ఈ పంటకు సంబంధించి విత్తనాల దగ్గర నుంచి ఎగరబోత వరకు ప్రతి పైసా నేను పెట్టిందే. ఆ రకంగా చూసిన పంట మొత్తం నేను తీసుకోవడంలో అన్యాయమేమీ లేదు. ఆ పైన తమ ఇష్టం. మీరిచ్చే తీర్పు ఎలాంటిదైనా దానికి కట్టుబడి ఉంటాను అన్నాడు రంగనాథం. రంగనాథం వాదన విన్న ధర్మయ్య కాసేపు ఆలోచనలో పడ్డాడు. తర్వాత తన తీర్పు వినిపించాడు. ఇరువైపులా వాదనలు విన్న తర్వాత ఇరుపక్షాలకి న్యాయం జరిగేలా నేను నిర్ణయానికి వచ్చాను. రామయ్య పంట మొత్తంలో రంగనాథం మూడొంతులు బాకీ కింద జమ చేసుకుని ఒక వంతు అతడి ఇంటికి పంపించాలి. మిగతా బాకీ తర్వాతి పంట కాలంలో తీసుకోవాలి. అంతేకాదు, తర్వాతి పంట కాలంలో రామయ్యకి అవసరమైన ధనం రంగనాథమే సమకూర్చాలి. దాన్ని కూడా వడ్డీతో సహా ఆ పంట కాలంలో వసూలు చేసుకోవాలి. అప్పుడు కూడా కాలం అనుకూలించకపోతే ఆ తర్వాతి పంట కాలంలో, ఇలా రామయ్యకి ఎప్పుడు అనుకూలమైతే అప్పుడు వసూలు చేసుకోవాలి. రంగనాథమే కాదు, ఇక నుంచి ఏ వడ్డీ వ్యాపారి అయినా సరే రైతులకి తక్కువ వడ్డీకి రుణాలివ్వాలి. వీలును బట్టి వసూలు చేసుకోవాలి. అక్కడి దాకా కథ చెప్పిన శవంలోని బేతాళుడు, రాజా, ధర్మయ్య తీర్పు సమంజసంగా ఉందా? సరి అయిన తీర్పులకు పెట్టింది పేరైన ధర్మయ్య ఈ విషయంలో అలాంటి తీర్పు ఎలా చెప్పాడు? అప్పిచ్చి వసూలు చేసుకోవటమే రంగనాథం తప్పయిందా? దానికే అతనికి అలాంటి శిక్ష విధించబడిందా? ఈ ప్రశ్నలకి సరైన సమాధానం తెలిసి చెప్పకపోయావో నీ తల వెయ్యి ముక్కలైపోతుంది అన్నాడు. అప్పుడు విక్రమార్కుడు, స్థూల దృష్టితో చూస్తే రంగనాథం చెప్పింది సరైనదే అనిపిస్తుంది. దాంతో ధర్మయ్య తీర్పు తప్పనిపిస్తుంది. కానీ సూక్ష్మ దృష్టితో చూస్తే ధర్మయ్య తీర్పులోని విచక్షణ అర్థమవుతుంది. సమాజానికి దిశానిర్దేశం చేసే వ్యక్తులకి ఆ సూక్ష్మ దృష్టి చాలా అవసరం. మరీ ముఖ్యంగా న్యాయం చెప్పే స్థానంలో ఉన్న వాళ్ళకి. దేశ కాలమాన పరిస్థితులను బట్టి తీర్పు ఉండాలి. అది భవిష్యత్తులో రాబోయే తగాదాలకి, భావితరాలకి మార్గదర్శకం అవ్వాలి. ధర్మయ్య తీర్పు అలాంటి లక్ష్యం కలది. ఈ తగాదా విషయంలో రామయ్యని మామూలు అప్పు తీసుకున్న వ్యక్తిలా చూడకూడదు. ఎందుకంటే అతను రైతు, ప్రపంచం మొత్తానికి అన్నం పెట్టే రైతు, దేశానికి వెన్నెముక అయిన రైతు. అలాంటి రైతుకి వ్యవసాయం అంటే ఆసక్తి ఉండాలే గాని విరక్తి ఉండకూడదు. అలా జరిగిన నాడు ప్రపంచం తిరగబడిపోతుంది. వాస్తవానికి కష్టించి పండించే రైతొక్కడే నిజం, మిగతా ప్రపంచమంతా భ్రమ. ప్రాథమికంగా తిండి అంటూ లేకపోతే సమాజం కుప్పకూలిపోతుంది. దేశాన్నేలే రాజైనా పండించేవాడి కళ్ళం దగ్గర బిచ్చగాడిలా కూర్చోవాల్సి వస్తుంది. ఇదంతా ఆలోచించి అలాంటి తీర్పు చెప్పాడు ధర్మయ్య.
రంగనాథం అన్నట్లు నారు పోసే దగ్గర నుంచి కోత కోసే వరకు ప్రతి పైసా అతను పెట్టిందే అయినా ఆ పంటలో రామయ్య వాటా కూడా ఉంది. అది అతని కష్టం. కేవలం డబ్బు నాటితే పంట పండదు కదా. దాంతోపాటు ఆ నేలని వ్యవసాయ యోగ్యంగా చేసిన రామయ్య పూర్వీకుల కష్టం కూడా ఆ పంటలో ఉంది. విత్తనాలు తీసుకెళ్లి మైదానంలో చల్లి ఎంత కష్టపడినా పండవు కదా. తను ఎంత కష్టపడి పండించిన పంటైనా ఏ ప్రకృతి వైపరీత్యం వల్ల నోటి దగ్గరికి రాకపోతే అది సహజమే అని సరిపెట్టుకుంటాడు రైతు. కానీ సాటి మనిషికి కనికరం లేక పంట చేతికందలేదంటే మాత్రం వ్యవసాయం మీద విరక్తి పెంచుకుంటాడు. అది చాలా ప్రమాదం, ప్రపంచానికి అరిష్టం. అందుకే రామయ్య జీవికకి అవసరమైన పంటని అతనింటికి పంపమని, తర్వాత అవసరాలకి డబ్బు ఇవ్వమని, అతనికి వీలున్నప్పుడే వసూలు చేసుకోమని, ఇలాగే అందరు వ్యాపారులు అందరు రైతులకు ఇవ్వాలని తీర్పు చెప్పాడు ధర్మయ్య అన్నాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనం ఇంటికి.